హాయ్ అండి, welcome to SR fashion 929. ఇవాళ వచ్చేసరికి క్యాట్లాగ్ డిజైన్స్ అండి. అయితే ఇవి డ్యామేజీ కాదు, ఫ్రెష్ అండి. క్యాట్లాగ్ డిజైన్స్ ఓన్లీ 6 వస్తాయండి. ఇది సెట్ వైజ్ అనమాట. ఇప్పుడు బాగా ట్రెండ్ నడుస్తుంది కదా, అంబానీ డిజైన్ వచ్చింది చూసారా. మనకి ఫోన్లో ఇది ఇంత తిక్కుగా ఉంది కదా, ఇక్కడ అంత తిక్కుగా ఉండదండి శారీ. లైట్ పర్పుల్ కలరు. ఇవి డ్యామేజీ కాదు. మీకు శారీస్ ఓపెన్ చేస్తేనే మాకు అచ్చుబాటు అండి, ఓకేనా? అందుకే ఓపెన్ చేసి చూపిస్తున్నాను. ప్రతి శారీ కూడా మీకు ఓపెన్ చేసే చూపిస్తా. మీకు డిజైన్ క్లారిటీగా అర్థమైద్ది, ప్లస్ మేము చూపించి మేము చూసిన వాళ్ళం అవుతాము. శారీ చూసారా ఎలా ఉందో? ఏ సూపర్ ఉంది కదా. ఇదే అంబానీ డిజైన్ అండి. డిజిటల్ డిజైన్లో ఇలా డిజైన్ తేవడం నేను ఫస్ట్ టైం అండి. ఆన్లైన్లో ప్రజెంట్ బాగా నడుస్తుంది. అయితే డ్యామేజీలు అలా ఏమీ కాదు, మిక్స్లు డ్యామేజ్లు కాదు. ఇది సెట్ వైజ్ క్యాట్లాగ్ వస్తుందండి. క్యాట్లాగ్ అంటే ఇలా చూసారు కదా, ఇలా ఇవి 7 పీసెస్ అనమాట, ఓకేనా? 7 కాదు 6 అండి. ఇదిగో ఇది తేనె కలరు, పర్పుల్, పేస్టల్ కలరు, ఇలా 6 కలర్స్ వస్తాయండి. 6 కలర్స్ చార్ట్ అనమాట ఇది, ఓకేనా? నేను డ్యామేజ్ అయితే డ్యామేజ్ అని పర్టికులర్గా చెప్తానండి, ఫ్రెష్ అయితే ఫ్రెష్ అని చెప్తాను. మీకు ఫ్రెష్ కూడా నేను ఓపెన్ చేసి మరీ చూపిస్తున్నానండి. ఇది యాపిల్ క్యాట్లాగ్ డిజైను, ఓకే. ఇది పళ్ళు వస్తుంది. శారీ మొత్తం కూడా మనకి ఇలా అంబానీ డిజైన్ వస్తుంది. సూపర్ ఉంది కదా శారీ మొత్తం కూడా. ఇదంతా ఫినిషింగ్ అండి, స్టోన్ ఫినిషింగ్ అనమాట, ఓకేనా? క్లాత్ అయితే మస్తు ఉందండి, నిజంగా చాలా బాగుంది, ఓకేనా? మీకు ఎవరికైనా కావాలి అంటే మాత్రం వాట్సాప్ చేయండి అండి. మా వాట్సాప్ నెంబర్ వచ్చేసరికి 7799666386 అండి. శారీ మొత్తం కూడా ఆల్ ఓవర్ డిజైన్ ఇలా వస్తుంది. బ్లౌజ్ వచ్చేసరికి ఇలా వస్తుంది. 6.30 పాయింట్లు ఖచ్చితంగా వస్తుందండి. అస్సలు ఎట్లాంటి వాళ్ళకైనా సెట్ అయిపోయిద్ది అనమాట శారీ. బ్లౌజ్ వచ్చేసరికి ఇలా వచ్చింది. డిజిటల్ డిజైన్లో బ్లౌజ్ ఎప్పుడు అలాగే వస్తుందండి. శారీ అయితే మస్తుందండి, నిజంగా చాలా బాగుంది. ఇది వచ్చేసరికి 750 రూపాయలండి. షిప్పింగ్ అనేది ఎక్స్ట్రా ఉంటుందండి, ఓకేనా? మీకు ఎవరికైనా కావాలి అంటే వాట్సాప్ చేయండి. ఇది వచ్చేసరికి పెసరపచ్చ అండి. అది లక్స్ గ్రీన్లో కూడా ఇది ఒక రకమైన కలరు. ఇదిగోండి, ఇది మనకి ఫోన్లో చూపించేదానికన్నా కూడా కొంచెం లైటే వస్తుందండి. ఫోన్లో కరెక్ట్గా ఉందండి. ఇప్పుడు ఫోన్లో ఉంది, ఫోటోలో కరెక్ట్గా లేదు చూసారా. దీని క్యాట్లాగ్ ఇది, కానీ ఇది కొంచెం లైటే వస్తుంది. లైట్ లక్స్ గ్రీను ఎక్సలెంట్ ఉందండి. శారీ అయితే నిజంగా చాలా బాగుంది. ఇది వచ్చేసరికి బ్లౌజ్ వస్తుంది. శారీ మొత్తం కూడా మనకి ఇలా వస్తుంది. సూపర్ అంటే సూపర్ ఉందండి. మాకు శారీస్ ఓపెన్ చేయకపోతే అసలు కొచ్చుళ్ళ మీద కొచ్చుళ్ళు ఒకటైతే ఫస్ట్. నెక్స్ట్ ఇంకోటి ఏంటంటే, ఎందుకండి శారీ ఓపెన్ చేసి చూపించేస్తే ఒక పని అయిపోయింది కదా మాకు కూడా. నిజంగా చాలా బాగుంది. ఓకేనా? మీకు ఎవరికైనా కావాలి అంటే వాట్సాప్ చేయండి. ఎక్సలెంట్ అండి, నిజంగా సూపర్ అంటే సూపర్ ఉంది, అస్సలు మిస్ చేసుకోవద్దు. పళ్ళు నిజంగా చాలా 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 బాగుంది. బార్డర్ కాడికి వచ్చేసరికి మనకి ఇలా వచ్చింది. ఓకేనా? ఇవేమీ పోవండి, సూపర్ అంటే సూపర్ ఉన్నాయి. దీని కలర్ వచ్చేసరికి లైట్ పెసరపచ్చ, లక్స్ గ్రీన్ కూడా అనొచ్చు. ఇది పేస్టల్ కలరు, అన్నీ కూడా లైట్ కలర్స్ చార్ట్ వస్తుంది. శారీ అయితే మస్తుందండి. దీని కాస్ట్ వచ్చేసరికి 750, షిప్పింగ్ అనేది ఎక్స్ట్రా ఉంటుంది. ఓకేనా? నెక్స్ట్ ఇంకోటి ఏంటంటే, మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి. మీకు మరిన్ని మంచి మంచి వీడియోస్ వస్తాయి. బండి తెచ్చిందా పిల్ల? బండి తెచ్చిందా?
ఎవరు? నవ్యానా?
పళ్ళు అండి సూపర్ ఉందండి, అసలు ఎంత క్లారిటీగా ఉందో శారీ అయితే, నీట్గా ఉంది. ఓకేనా? చాలా బాగుందండి. ఇదంతా కూడా ఫినిషింగ్ వర్క్ వచ్చింది, వర్క్ కాదండి సారీ, కుందన్స్. ఓకే, బాగుంది చీర అయితే చాలా బాగుంది, సూపర్ ఉంది కదా, నిజంగా చాలా బాగుంది. బ్లౌజ్ అండి ఓన్లీ 750 అండి, షిప్పింగ్ అనేది ఎక్స్ట్రా ఉంటుందండి. మొత్తం 6 పీసెస్ అండి, ఎక్కువేం కాదు, 6 పీసెస్. పళ్ళు, శారీ లైట్ సిమెంట్ కలర్ అండి. బండి తేలేదు, మర్చుకుంటాను నేను.
ఎందుకు?
మామూలుగా చాలా బాగుందండి. ఓకేనా? మీకు ఎవరికైనా కావాలంటే మాత్రం వాట్సాప్ చేయండి. ఓన్లీ 750 రూపాయలండి. ఎంత బాగుందో కదా కలర్, మీరు చెప్పండి ఎలా ఉందో. చాలా బాగుందండి. ఓకేనా? శారీ మొత్తం కూడా కుందన్స్ అండి, ఇదంతా కూడా చాలా బాగుందండి, నీట్గా ఉంది. క్లాత్ కూడా మస్తుంది. 750 రూపాయలండి, షిప్పింగ్ అనేది ఎక్స్ట్రా ఉంటుందండి. ఇది యాపిల్ కంపెనీది. ఓకే, చాలా బాగుంటుంది. ఇవన్నీ క్యాట్లాగ్ డిజైన్స్, ఓన్లీ 6 పీసెస్ వస్తాయి, 6 6 కలర్స్ వస్తాయి అన్నమాట.
బాగుంది. ఇది ఏమంటారంటే గచ్చకాయ కలర్ అంటారు. బాగుంది కలర్ అయితే. అన్నీ కూడా లైట్ కలర్స్ చార్ట్ బాగుందండి, నిజంగా చాలా బాగుంది. ఓకేనా? మీకు ఎవరికైనా కావాలంటే మాత్రం వాట్సాప్ చేయండి. పళ్ళు, శారీ మొత్తం కూడా ఆల్ ఓవర్ డిజైన్ ఇలా వస్తుంది. సూపర్ ఉందండి శారీ మొత్తం. అంబానీ డిజైన్లో 6 కలర్స్ వచ్చాయి. శారీస్ అయితే అన్నీ బాగున్నాయి, అన్నీ లైట్ కలర్స్. కలర్ కూడా సూపర్ ఉంది. లైట్ కలర్స్ ఇష్టపడే వాళ్ళకి మాత్రం ఖచ్చితంగా ఇది బాగా నచ్చిద్ది. ఓకేనా? బ్లౌజ్ మీకు ఎవరికైనా కావాలంటే మాత్రం వాట్సాప్ చేయండి. ఇది ఫోన్లో కన్నా కూడా విడిగా మస్తుందండి కలర్, నిజంగా చాలా బాగుంది. ఓకే,
అది వేరుగా పెడదామా?
తీద్దాం రేపు
దాంట్లో కలిపి పెడతావా వేరుగా?
ఒక చీర, రేపు పెట్టుకోవచ్చు వీడియో. ఎంతవరకు చేయాలి?
టైం ఉంటే పెట్టు, ఏమైంది?
మీకు ఎవరికైనా కావాలంటే వాట్సాప్ చేయండి. Thank you అండి.